ఓం శ్రీ మాత్రే నమః. Welcome to my channel. Karthika మాసం సందర్భంగా మన తెలంగాణలో హైదరాబాద్ Kondapurలో ఉన్న అర్ధనారీశ్వరుల ఆలయాన్ని దర్శించడానికి వెళ్తున్నాము. స్కూల్స్కి ఆఫీస్కి వెళ్ళే వారితో ట్రాఫిక్లో ఇబ్బంది పడకుండా ఇంటి నుంచి కొంచెం అర్లీగా బయలుదేరాము. అర్లీగా బయలుదేరినందుకు ట్రాఫిక్ కూడా లేరు. క్లైమేట్ కూడా ఎంతో చల్లగా ప్రశాంతంగా ఫాగ్తో నిండిపోయి ఉంది చూడండి. కార్తీక మాసంలో తరచూ ఆలయానికి వెళ్ళి దీపారాధన చేసి స్వామివారిని దర్శించి వస్తుంటాము. అయితే ప్రత్యేకమైన ఆలయానికి వెళ్ళాలనే ఉద్దేశంతో ఎంతో అరుదుగా ఉండే అర్ధనారీశ్వరుల ఆలయానికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు మేము Kondapurలో ఉంది ఆలయము. ఆ ఆలయం విశేషాలు నేను ఇప్పుడు చెప్తుంటాను. హేమలంబి రేణుకా ఎల్లమ్మ తల్లి అర్ధనారీశ్వరుల ఆలయానికి వచ్చాము. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి పదకొండున ఈ ఆలయంలోని మూల విరాట్ ప్రాణ ప్రతిష్ఠ చేశారు. మహిపాల్ యాదవ్ గారు, మాధవీలత గారు ఎవరితో ఎటువంటి ఫండ్స్ విరాళాలు తీసుకోకుండా వారి సొంత ఖర్చుతో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం టైమింగ్స్ ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు, తిరిగి సాయంత్రం ఐదున్నర నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు తెరిచే ఉంటుంది. ఎటువంటి టికెట్ లేదు ఇక్కడ, వెళ్ళొచ్చు లోపలికి. స్టోన్తో నిర్మించినట్టు కంప్లీట్గా బ్లాక్ కలర్లో ఉంటుంది ఆలయము. ఆలయ గోపురం పైన త్రిశూలంతో పాటు శివపార్వతులు మరియు అన్య దేవీ దేవతల విగ్రహమూర్తులు ఉన్నాయి. ఆలయం మెయిన్ గోపురం కలర్ఫుల్గా ఉండడం మనం చూస్తూ ఉంటాము, కానీ ఈ ఆలయంలో మాత్రం కంప్లీట్గా బ్లాక్ కలర్లో ఉండడం విశేషం. బ్లాక్ కలర్లో నిర్మించిన ముఖద్వారం పైన కలర్ఫుల్గా ఉన్న విగ్రహమూర్తులు ఎంతో ఆకర్షణీయంగా ఉన్నాయి. ఈ ద్వారం నుంచి లోపలికి ఎంటర్ కాగానే ఎదురుగా ఒక వేప చెట్టు ఉంటుంది. ఆ వేప చెట్టు కిందే పెద్దమ్మ తల్లి ఆలయం ఉంటుంది. అమ్మవారిని దర్శించి లోపలికి వెళ్ళాలి. ఈ వేప చెట్టుకి భక్తులు తమ ముడుపులని సమర్పిస్తారు. దేవుడికి కట్టారు అక్కడ.
శివశక్తి ఆలయ ముఖద్వారం లోపలికి ఎంటర్ కాగానే రైట్ సైడ్కి టెంపుల్కి సంబంధించిన చైర్మన్ ఆఫీస్ ఉంటుంది. పక్కనే డమరుకం, త్రిశూలున్న స్టాచ్యూ ఉంటుంది. ఆలయం చుట్టూ వివిధ ఆఫీసులు, బిల్డింగ్స్, ట్రాఫిక్ ఉన్నప్పటికీ ఆలయ పరిసరాలలో ఎంతో ప్రశాంతమైన వాతావరణం ఉంది. ఈ వేప చెట్టు కిందే పెద్దమ్మ తల్లి ఆలయం ఉంటుంది. పక్కనే హేమలంబి రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయము, అటుపక్క అర్ధనారీశ్వరుల ఆలయం ఉంటుంది. ఈ ఆలయాలకి ఎదురుగా ఎత్తైన ఏకశిలా ధ్వజస్తంభాలు నిర్మించారు. ఈ ధ్వజస్తంభాలు అరవై అడుగుల ఎత్తులో ఉంటాయి. ఈ ధ్వజస్తంభం నుండి ఆలయం వైపు చూస్తుంటే చెరో పక్క కళ్ళు కనిపిస్తాయి, అర్ధనారీశ్వరుల కళ్ళు. మధ్యలో ధ్వజస్తంభానికి మూడో కన్ను, మూడో కన్ను పైన త్రిశూలం ఉన్నట్టుగా కనిపిస్తాయి. ఓ పక్క సింహము, మరో పక్క నందీశ్వరుడు ఉంటారు. ఈ ఆవరణలోనే మేము కార్తీక మాసం సందర్భంగా దీపారాధన చేశాము. గోశాల కూడా ఉంది ఇక్కడే. ఉదయం సూర్యకిరణాలు పడుతూ ఎంత ఆకర్షణీయంగా ఉందో ఈ ఆలయం చూడడానికి. సాయంత్రాలు కూడా లైట్స్తో చాలా బాగుంటుంది. మనం శివాలయానికి వెళ్ళినా, అమ్మవారి ఆలయానికి వెళ్ళినా శివలింగం, అమ్మవారి విగ్రహం పక్కపక్కనుండడము, అమ్మవారి విగ్రహం శివలింగం వెనకాల ఉండడమో చూస్తాం. కానీ ఈ శివశక్తి ఆలయంలో శివపార్వతులు ఏకశిలా విగ్రహంలో ఒకే దగ్గర అర్ధనారీశ్వరులుగా మనకు దర్శనమిస్తారు. ఇక్కడ కూర్చొని సడన్గా పైకి చూస్తే ఇందాక నేను చెప్పినట్టు రెండు కళ్ళు, మధ్యలో ధ్వజస్తంభానికి మూడో కన్నుంది కదా, ఆ మూడో కన్నుతో శివపార్వతులు నన్నే చూస్తున్నారేమో అన్న ఫీలింగ్ కలిగింది నాకు. ఆలయ చైర్మన్ మహిపాల్ యాదవ్ గారికి అమ్మవారు వాక్కు రూపంలో శివశక్తి అయిన అర్ధనారీశ్వర ఏకశిలా విగ్రహం ఉన్న ఆలయాన్ని తన సొంత ఖర్చుతో నిర్మించమని ఆదేశించారట. సృష్టి యొక్క తల్లిదండ్రులని వేరువేరుగా కాకుండా ఒకే విగ్రహంలో, అంటే ఏకశిలా విగ్రహంలో శివశక్తి అయిన అర్ధనారీశ్వర ఏకశిలా విగ్రహం ఉన్న ఆలయాన్ని తన సొంత ఖర్చుతో నిర్మించమని ఆలయ చైర్మన్ మహిపాల్ యాదవ్ గారికి అమ్మవారు వాక్కు రూపంలో ఆదేశించారట. వారు జన్మించిన కారణం ఇదే అని చెప్పారట. భక్తులు ఈ ఆలయంలో ఎటువంటి పూజకైనా టికెట్ తీసుకోనవసరం లేదు. ఈ ఆవరణలోనే పాకశాల ఉంటుంది. ప్రతిరోజు నిత్య నైవేద్యం అర్ధనారీశ్వరులకి ఇక్కడే చేస్తారు.
ప్రతి సోమవారం స్వామివారికి, శుక్రవారం అమ్మవారికి అభిషేకం నిర్వహిస్తారు. ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు చేస్తారు. నిత్య పూజలు ప్రతిరోజు ఉదయం సాయంత్రం విశేష పూజలు మరియు నక్షత్రహారతి ఇస్తారు. స్వామివారి పాకశాల పక్కనే యజ్ఞశాల ఉంటుంది. దీనినే నవయోని యజ్ఞశాల అంటారు. మనము చతురస్రాకారంలో హోమగుండాన్ని చూస్తాము. ఇక్కడ నవయోని ఆకారంలో యాగశాల ఉండడం విశేషం. ప్రతి అమావాస్యకి, పౌర్ణమికి, దేవీ నవరాత్రుల్లో ప్రతిరోజు ఇక్కడ హోమం నిర్వహిస్తారు. కార్తీక మాసంలో రుద్రహోమం చేస్తారు. నందీశ్వరుని దర్శించి ఆలయం లోపలికి ఎంటర్ కాగానే అర్ధనారీశ్వరుల పాదాలు ఉంటాయి. రైట్ సైడ్ పాదం కొంచెం పెద్దగా ఉంటుంది, అది స్వామివారి పాదం అని మనకు తెలుస్తుంది. లెఫ్ట్ సైడ్ పాదం కొంచెం నాజుగ్గా ఉంటుంది, అది అమ్మవారి పాదం. ఆ పాదానికే మెట్టలు కూడా ఉంటాయి. అర్ధనారీశ్వరుల పాదాలను దర్శించాక శివపార్వతుల ఉత్సవ విగ్రహమూర్తులున్నాయి. మేము ఎటువంటి టికెట్ తీసుకో తీసుకోలేదు, టికెట్ అవసరం లేదని చెప్పాం కదా. ఆ విగ్రహమూర్తులకి మా గోత్రనామాలు చెప్తూ అభిషేకం చేశాం. అర్ధనారీశ్వరుల పాదాలను నమస్కరించుకొని పైకి చూస్తే విశాలమైన శ్రీచక్రం కనిపిస్తుంది. ఆది అనగా శివయ్య, పరాశక్తి అనగా అమ్మ. ఈ సృష్టికి అమ్మా నాన్నలు శివపార్వతులు. ఆ ఆది పరాశక్తి రూపమే ఈ అర్ధనారీశ్వర రూపం. హోమగుండం పక్కనే ప్రసాదశాల ఉంటుంది. ప్రతి శుక్రవారం అన్నప్రసాదం భక్తుల కోసం ఇక్కడే చేస్తారు. మంగళ శుక్రవారాలు అమ్మవారికై ఖడ్గమాల పారాయణం చేస్తారు. ఇది కళ్యాణ మండపం. శివశక్తి ఆలయంలో శివపార్వతుల కళ్యాణం ఇక్కడే నిర్వహిస్తారు. ఈ కళ్యాణ మండపంలో వరుడు శివయ్య ఎంత దర్జాగా కూర్చున్నాడో కదా. వధువు పార్వతీమాత, జగన్మాత ఆదిపరాశక్తి సిగ్గుపడుతూ ఎంత ముద్దొస్తోందో. ఈ కళ్యాణ మండపంలోని విగ్రహమూర్తులు పార్వతీ పరమేశ్వరులు నిజంగానే కూర్చున్నారా అన్న భావన కలుగుతోంది. అంత బాగా చేశారు. ఈ శివపార్వతుల కళ్యాణ మండపంలో భక్తులు తమ పెళ్లిళ్ళని ఇక్కడ నిర్వహించుకోవచ్చు. ఈ ఆలయంలోని గర్భాలయంలో ఉన్న మూల విరాట్ విగ్రహం అర్ధనారీశ్వరుల ఏకశిలా విగ్రహంతో ఉంటుంది. శివయ్య సగభాగం త్రిశూల్ పట్టుకొని ఉంటారు. మరో సగభాగం ఆదిపరాశక్తి జగన్మాత అమ్మవారు ఉంటారు.
ఈ ఆలయ గోడలపైన సృష్టి యొక్క తల్లిదండ్రుల చిత్రాలని పెయింటింగ్స్ రూపంలో చిత్రీకరించారు. అర్ధనారీశ్వరుల ఆలయం పక్కనే హేమలంబి రేణుకా ఎల్లమ్మవారి ఆలయం కూడా ఉంటుంది. భక్తులు ఇలా ప్రదక్షిణ చేయాలి. అర్ధనారీశ్వరుని ఆలయంతో పాటు హేమలంబి ఎల్లమ్మ దేవాలయంతో పాటు పెద్దమ్మ గుడికి కూడా ప్రదక్షిణ చేస్తారు భక్తులు. ఇలా ఈ మూడు ఆలయాలు కలిపి తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల అపార విశ్వాసం. అర్ధనారీశ్వరులను దర్శించిన భక్తులు హేమలంబి రేణుకా ఎల్లమ్మ వారిని దర్శించడానికి వస్తారు. ఇదే అమ్మవారి ఆలయం. మాధవీలత మహిపాల్ యాదవ్ గారు రేణుకా ఎల్లమ్మ వారిని ముద్దుగా చిన్నమ్మ అని పిలుచుకుంటారు. ఈ పెయింటింగ్ కింద చూసారా ఎంత బాగా రాశారో? మూడు వైపులా ఇలాంటివి రాశారనమాట. అతను పుట్టుక లేనివాడు, ఆమె ప్రతి పుట్టుక మహాపురాణం, ఇద్దరు కలిస్తేనే ఈ జగం. ఓం శ్రీ శివశక్తి. హేమలంబి రేణుకా ఎల్లమ్మ అమ్మవారి ఆలయం చుట్టూ నవశక్తి అమ్మవార్ల విగ్రహాలను స్థాపించారు. శైలపుత్రీదేవి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిధాత్రి ఈ నవదుర్గలను స్థాపించారు. రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయం లోపలికి ఎంటర్ కాగానే అమ్మవారి పాదాలు కనిపిస్తాయి. ఆ పాదాలని చుట్టుకొని ఉన్న నాగేంద్రుని విగ్రహం ఉంటుంది. ఎంతో విలువైన ఈ స్థలంలో ఆలయాన్ని నిర్మించి తమ భక్తిని చాటి చెప్పుకున్నారు మహిపాల్ యాదవ్ గారు, మాధవీలత గారు. పెద్దమ్మ తల్లి ఆదేశాల మేరకు నిర్మించిన ఆలయమే ఈ అర్ధనారీశ్వర ఆలయం. పండగ పర్వదినాలలో ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తుంటారు ఈ ఆలయంలో. మేము అర్లీగా వచ్చినందుకు ఈ ఆలయంలో ఇప్పుడు క్రౌడ్ లేరు, లేదంటే భక్తులతో కిటకిటలాడుతుంది ఆలయం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆలయ గర్భగుడిలో ఉన్న ఎంతో అరుదైన అర్ధనారీశ్వరుల మూల విరాట్ విగ్రహాన్ని మీకు నేను చూపించలేకపోతున్నాను, లోపల కెమెరా అలౌ లేనందుకు. మీరు హైదరాబాద్లో ఉన్న లేదా ఇక్కడికి వచ్చిన ఎంతో అరుదుగా ఉండే ఈ అర్ధనారీశ్వరుల ఆలయాన్ని తప్పక దర్శించుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న మీ అందరిపై ఆ పార్వతీ పరమేశ్వరుల ఆశీర్వాదం, అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. Thanks for watching.